వైఎస్ఆర్ జిల్లా బద్వేలులోని kasinayana క్షేత్రంలో ఆలయాన్ని కూలదోయడానికి ఆద్యుడు అప్పటి అటవీశాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డేనని టీడీపీ నేత అనిమిని రవినాయుడు ఆరోపించారు. అడవిలో ఆలయం ఉందని తొలగించాలని చెప్పింది ఆయనే అన్నారు. తొలగించిన అన్నదాన సత్రాన్ని సొంత నిధులతో నిర్మాణం చేస్తామని మంత్రి లోకేష్ చెప్పారన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యంగా పాలన చేయాలని చూస్తుంటే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని భూమానపై ఫైర్ అయ్యారు.
తిరుపతిలో మాజీ శాసనసభ్యులు, మాజీ టీటీడీ బోర్డు చైర్మను, జగన్మోహన్ రెడ్డికి బంధువు భూమన కరుణాకర్ రెడ్డి నోటుకొచ్చిట్టు మాట్లాడుతున్నాడు. మేము గతంలో వయసు గౌరవిస్తున్నాం, నీ మాటలు చూసిన తర్వాత గౌరవించాలన్న భావన కూడా రావడం లేదు. అసలు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అక్కడ ఫారెస్ట్ అధికారులు అక్కడ తొలగించారు. తెలుసుకున్న లోకేష్ గారు క్షమాపణ చెప్పి అన్నదాన సత్రాన్ని సొంత నిధులతో కట్టిస్తామని చెప్పి మా ప్రజాప్రతినిధులు అక్కడికి పంపించి ఆ పూజారులతో మాట్లాడి అక్కడ మళ్ళీ ఆశ్రమ నిర్మాణానికి శ్రీకారం చుట్టి కార్యక్రమం కూడా జరుగుతోంది. గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నారు. ఆ రోజు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఇది ఆక్రమిత భూమి అని చెప్పి ఆ రోజు డిసైడ్ చేశారు. దీనికి ఆద్యుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆ రోజున వైసీపీ నాయకులు అక్కడ కబ్జా చేయాలని ఆ స్వామీజీలు బెదిరించింది వాస్తవా కాదా? వాళ్ళని ఎట్టయినా ఇక్కడి నుంచి తరిమేయాలని చెప్పింది వాస్తవా కాదా? మీరు చేసి మా దృష్టికి వచ్చిన తర్వాత మా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు దాని మీద స్పందించి అక్కడ మళ్ళీ పునర్నిర్మాణానికి శ్రీకారం చుడతా ఉంటే దాన్ని దాన్ని ఆసరాగా తీసుకొని గుళ్ళు గోపురాలు కూర్చేదా సిగ్గుందా అని అడుగుతున్నాం మేము. అసలు హిందూ సంప్రదాయాలను తొంగల దొక్కింది మీ అధినేత కాదా అని అడుగుతున్నాం మేము. ఆ రోజు చెప్పాము, ఈ రోజు చెప్పాము. కొండకి ఎలా వచ్చారు మీ అధినేత? భార్యాభర్తగా వచ్చారా? పట్టు వస్త్రాలు భార్యాభర్తగా సమర్పించారా? ఎలా సమర్పించారు? స్వామివారి మఠ భూముల్ని ఎవరు కబ్జా చేస్తున్నారు ఈ తిరుపతిలో? రాండి సవాల్, మేము కూడా సవాల్ విసురుతున్నాం. తిరుపతిలో సర్వే చేద్దాం, తిరుపతిలో సర్వే చేద్దాం. బుగ్గ మఠం ఆక్రమించింది ఎవరు? హథీరాంజీ మఠం ఆక్రమించింది ఎవరు? స్వామివారి సొత్తును దోచుకునేది ఎవరు? ఆ రోజు నువ్వు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు నీ మీద వచ్చిన ఆరోపణలు ఏంటి? పింక్ డైమండ్ గురించి మాట్లాడారు, ఏదేదో మాట్లాడారు. మరి స్వామివారి అపఖ్యాతిని చేసింది మీరు కాదా? ఆ రోజు స్వామివారి నిధుల్ని పక్కదారి పట్టించే విధంగా నువ్వు మహతిలో ఏమేం కార్యక్రమాలు ఆడావో, ఏమేం చేసావో, ఏమేం కుప్పుగెంతులు ఆడావో తిరుపతి ప్రజలు చూడలేదా?
కబడ్డీ పోటీలతో ఎంత దండుకున్నావో ఎవరికి తెలియనుకున్నారా? అన్నీ విచారణ చేస్తున్నాం, ఏది వదిలిపెట్టాం. గతంలో కబడ్డీ మీద ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ అధికారులకు లేఖలు రాశాం. ఆ రోజు నిధులు ఏ విధంగా పక్కదారి పట్టాయి, ఎంత కేటాయించారో వాటి మీద, టీటీడీ ఆస్తుల మీద, సంప్రదాయాల మీద ఏవైతే ఉన్నాయో ఏవి వదిలిపెట్టలేదు. నీ హయాంలో ఎన్ని టికెట్లు కుంభకోణం జరిగిందో, ఎన్ని టికెట్లు తీసుకున్నావో వాటి మీద కూడా విచారణ జరుగుతోంది. ఏది వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నోరుంది కదా అని చెప్పి మేము ఏదైనా మాట్లాడేస్తాం, మేము నెక్స్ట్ అధికారంలోకి వస్తాం. ఎప్పుడు వస్తారు అధికారంలోకి? కలగంటున్నారా మీరు? ఎప్పుడు వస్తారు అనుకుంటున్నారు అధికారంలోకి? ఈ రోజుకి నీ పక్కనున్న వాళ్ళే నీ పక్కనున్న వాళ్ళే నిన్ను విమర్శించి పక్కకు వచ్చేశారు. అయినా ఈరోజు కూడా రౌడీజం చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు, ఆక్రమణలు చేస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా కూటమి ప్రభుత్వం పాలన చేయాలనుకుంటుంటే మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారా? మేము కూడా నిజంగా కానీ ఒక పద్ధతి ప్రకారం మేము కూడా మీలాగా బిహేవ్ చేయాలనుకుంటే ఒక పద్ధతి ప్రకారం మేము కూడా ఏం చేయాలో మాకు తెలుసు. చట్టం తన పని తను చేసుకుని పోతుంది ఒక స్థాయి వరకు, దాని తర్వాత ఏం చేయాలో మాకు తెలుసు.
పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబుకి వి- విభేదాలు ఉన్నాయని చెప్పేసి కామెంట్ చేశారు. దానికి
ఏం రాత్రి వచ్చి బెడ్రూమ్లో చూసారా? ఆ ఇంటికి వచ్చి తొంగి చూసారా? ఏ బెడ్రూమ్లో వచ్చి తొంగి చూసారమ్మా? మాట్లాడుకునేటప్పుడు, అరుచుకునేటప్పుడు ఏడా? నిన్న మా ఆయన లోకేష్ గారు మా అన్న పార్టీ అని చెప్పారు. నిన్న తెల్లారితో స్వచ్ఛాంధ్రకు సంబంధించి మా అన్న గ్లాస్ గుర్తుతో టీ అని ఆయన చెప్తున్నారు. నా తమ్ముడు లోకేష్ గారు ఎదగాలని ఆయన కోరుకుంటున్నారు. మరి ఈ సందులో ఈయనప్పుడు చిన్నాడు ఏం మాకైతే అర్థం కాల. ఏంటి ఈయన బాధ అర్థం కాల? పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారికి ఏ రచ్చలు పెట్టాలని మీరు అనుకుంటున్నారు? ఏంటి మీ అన్నదమ్ముల మధ్య రచ్చ ఏంటి? ఆల్రెడీ మీ అధినేత అధినేత చెల్లి కొట్టుకుంటున్నారు, దాని మీద మాట్లాడు, దాని మీద మాట్లాడు. అన్నా చెల్లి రోజు తిట్టుకుంటున్నారు. లాస్ట్కి అన్న అన్న నీ అధినేత సొంత తల్లి మీద కేసు పెట్టారు, సొంత బాబాయిని చంపేశారు. దాని మీద మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడుకి ఏంటయ్యా మీ బాధ ఏంటి? మాకు అర్థం కాల మీ బాధ ఏంటో మాకు అర్థం కాల. పదహైదు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది. రాష్ట్ర ప్రజల కోసమే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ప్రజల సంక్షేమే కూటమికి ముఖ్యం. ఇటు పవన్ కళ్యాణ్ గారైనా, ఇటు భాజపా అయినా, ఇటు తెలుగుదేశం పార్టీ అయినా ఇది అన్నదమ్ముళ్ళు. మేము ముందుకెళ్తాం, సమన్వయంతో ముందుకెళ్తాం. ఒకవేళ మీరు ఏమన్నా కుటుంబాల గురించి మాట్లాడాలనుకుంటే సునీతమ్మ నిన్న బాధపడింది చూడు, దాని గురించి స్పందించు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తల్లి మీద కేసు పెట్టారు కదా, దాని మీద స్పందించు. శర్మిలమ్మ మాట్లాడుతా ఉంది కదా, దాని మీద స్పందిస్తే నువ్వు బంధువుగా బాగుంటుంది.
అంటే ఓకేనా?